అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మునక్కాయ వేపుడు చూపించాలనుకుంటున్నా. ఇది చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూపించేస్తాను. మొదటిగా ప్యాన్ పెట్టేసుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసిన మునక్కాయలను ఇందులో వేసుకొని, ఇందులోకి పసుపు 1 స్పూన్, ఉప్పు 1 స్పూన్ వేసుకొని ఇవి కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకుందాము. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఆవాలు, జీలకర్ర, పచ్చికరివేపాకు, ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాము. ఇందులోకి వెల్లుల్లి వేసుకుందాము. వెల్లుల్లి కచ్చా పచ్చగా దంచి వేసుకున్న తర్వాత మనము ఉడికించిన మునక్కాయలను తీసుకుందాము. చూడండి, ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఉడికించుకున్న 50% ఉడికించుకున్నాను. ఈ మునక్కాయలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి రసం మాత్రమే తీసుకుందాము. ఈ రసాన్ని కూడా మనం ఇందులోకే వేస్తాము. తర్వాత కొబ్బరి 2 టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకుందాము. ఎండు కొబ్బరి బాగా కలుపుకుందాము. తర్వాత ఇందులోకి నేను 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకున్నాను. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. స్లోగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మరో 2 నిమిషాలు కలుపుకుందాము. రెడీ అయిపోయిందండి మునక్కాయ వేపుడు.